ఈ వీడియోలో టీడీపీ నెక్స్ట్ టార్గెట్ ఎవరు, కూటమి ప్రభుత్వం ఎవరి మీద చర్యలు తీసుకోవటానికి పగడ్బందీ ప్లానింగ్ వేస్తుందో తెలుసుకుందాం. Varra Ravindra Reddy social media psycho అని పిలువబడే ఈ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. గత 3-4 రోజుల నుంచి ఈ డ్రామా అయితే నడుస్తుంది. varra ravindra reddy పోలీసులు అరెస్ట్ చేశారు, తప్పించుకొని పారిపోయాడు, మళ్ళీ అరెస్ట్ చేశారు, చాకచక్యంగా తప్పించుకున్నాడు అంటూ అనేక వార్తలు వచ్చాయి. ఒకసారి తెలంగాణ సరిహద్దుల్లో అతను అరెస్ట్ చేశారని, ఇంకొకసారి మార్కాపురం దగ్గర వర్రా రవీందర్ రెడ్డిని అతనికి సహకరించిన భారతీ సిమెంట్ ఇద్దరు ఉద్యోగులను కలిపి అరెస్ట్ చేశారనేసి ఫైనల్గా అరెస్ట్ చేశారని ఫైనల్గా పోలీసులు కన్ఫర్మ్ చేశారు. వాళ్ళని నిన్న మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ క్రమంలో పోలీస్ అధికారి మాట్లాడిన మాటలను జాగ్రత్తగా గమనిస్తే ఈ కేసులో పెద్ద పెద్ద తలకాయలు బయటకు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళల్లో ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి, జగన్కి అతి దగ్గర బంధువు arjun reddy, ఈ ముగ్గురు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సోషల్ మీడియాలో వైసీపీ యాక్టివిస్టులు రెచ్చిపోవటానికి కుటుంబ సభ్యులను, ముఖ్యంగా విజయమ్మ, షర్మిల, సునీతలపై కూడా విచక్షణ జ్ఞానం మరిచి దారుణమైన పోస్టులు పెట్టడానికి వైఎస్ అవినాష్ రెడ్డే కారణమంటూ varra ravindra reddy స్టేట్మెంట్ ఇచ్చినట్టు పోలీసులు ధృవీకరించారు. వైఎస్ అవినాష్ దగ్గర నుంచి వచ్చే ఇన్పుట్స్ని రాఘవరెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి తన డైరీలో రాసుకోవటం తను స్వయంగా చూసినట్లు varra ravindra reddy పోలీసుల ముందు ఒప్పుకున్నాడు. అంటే షర్మిల మీద కావచ్చు, విజయమ్మ మీద కావచ్చు, సునీత మీద కావచ్చు, దారుణమైన పోస్టుల వెనక వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడని క్లారిటీగా చెప్పేశారు. అదేవిధంగా సజ్జల భార్గవ్ రెడ్డి దాదాపు ఒక 40-50 మంది వైసీపీ యాక్టివిస్టులతో ఒక దారుణమైన కుట్రలు చేశాడని గత వైసీపీ పరిపాలన కాలంలో తాడేపల్లిలోని పీవీఆర్ బిల్డింగ్లోని 3వ అంతస్తులో ఒక ఆఫీసు రన్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 40 నుంచి 50 యూట్యూబ్ ఛానల్స్ని తీసుకొని అనేక ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి అప్పటి ప్రతిపక్షం మీద, జనసేన నాయకుల మీద, ప్రతిపక్ష పార్టీ నాయకుల ఇంట్లో ఆడవాళ్ళ మీద దారుణమైన అసభ్యకరమైన పోస్టులు పెట్టడం వెనక సజ్జల భార్గవ్ రెడ్డి మరియు జగన్ బంధువు అయినటువంటి arjun reddy హస్తం ఉన్నట్లు పోలీసులు తేల్చారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ముగ్గురిని విచారణ పేరుతో ఖచ్చితంగా కడప తీసుకొచ్చే అవకాశం ఉంది. అవసరమైతే అరెస్టులు చేసే అవకాశం కూడా లేకపోలేదు. ప్రస్తుతానికి సజ్జల భార్గవ్ రెడ్డి ఎక్కడున్నాడో తెలియదు. అతను ఆ విదేశాలకు వెళ్ళిపోయినట్లు కూడా తెలుస్తుంది. ఇక కడపలో వైఎస్ అవినాష్ రెడ్డి, అర్జున్ రెడ్డిలు ఉన్నారు. వాళ్ళని త్వరలోనే విచారణకు పిలిచే అవకాశం ఉంది. అవసరమైతే సజ్జల భార్గవ్ రెడ్డి మీద లుకౌట్ నోటీసులు కూడా జారీ చేయవచ్చు. ఎప్పుడైతే ఈ ముగ్గురు బయటకు వచ్చి విచారణకు వస్తారో అప్పుడు ఖచ్చితంగా దీని వెనకున్న ఇంకా పెద్ద తలకాయలు బయటకు వచ్చే అవకాశం లేకపోలేదు. సజ్జల భార్గవ్ రెడ్డి ఒక 40 మందిని తన ప్రధాన అనుచర గణంలా పెట్టుకొని మరో 400 మందిని వాళ్ళ కింద ఎంప్లాయీస్గా తీసుకొని ఈ దాదాపుకి 500 మందితో ఒక కర్మాగారం లాంటిది తయారు చేశారు. వైసీపీకి సోషల్ మీడియాలో సపోర్టుగా ఉంటుందనే పేరుతో వివిధ పార్టీ నాయకులను, ప్రతిపక్ష పార్టీ కుటుంబ సభ్యులను వేధించడం, వాళ్ళని మానసికంగా కృంగదీయటమే లక్ష్యంగా సోషల్ మీడియాలో పెట్టరేగిపోయారు. దానికి ప్రతిఫలం ఈరోజు అనుభవిస్తున్నారు. ఈ కేసులు అనేది ఈరోజు రేపు తేలేవు కాదు. ఖచ్చితంగా 5 ఏళ్ళు ఈ కేసులు బారిన పడిన ప్రతి ఒక్కరూ మానసిక క్షోభ అనుభవించవలసిందే. రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కడ ఏ కేసులు నమోదవుతాయో కూడా తెలియదు. ప్రస్తుతానికి varra ravindra reddy మీద 30 నుంచి 40 కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా షర్మిల సునీత varra ravindra reddy మీద తెలంగాణ పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. అవసరమైతే వీళ్ళిద్దరూ తిరిగి ఏపీలో కూడా varra ravindra reddy మీద మరోసారి కేసులు పెట్టే అవకాశం కూడా లేకపోలేదు. ఒక్క varra ravindra reddy అనే కాదు, పంచు ప్రభాకర్, వెంకటేష్ బాడి, బేతంపూడి నాని, కీసర రాజశేఖర్ రెడ్డి, కల్లం హరికృష్ణారెడ్డి లాంటి వ్యక్తులు కూడా ఈ కేసుల్లో కీలకంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో భారీ ఎత్తున ఇంకా మరికొన్ని అరెస్టులు జరిగే అవకాశం లేకపోలేదు. ఫైనల్గా చెప్పాలంటే ప్రస్తుతం YCP social media పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు పరిష్కరిస్తాడో చూడాలి.